ఎందుకు?
నేను చెప్పింది వన్ అవర్ నువ్వు కేటాయిస్తే తర్వాత నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ నేను చూసుకుంటా, అంతే.
అదంటే నాకు భయము. కిస్ చేసుకో కానీ ఇది చెయ్యకు ప్లీజ్.
కిస్ హగులు వందలు చేసిన అవి నాకు ఇష్టం లేవు, నాకు ఒకటే కావాలి.
అన్న మా కాలేజ్లో అన్న నా ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ నా ఫొటోస్ అన్నీ బ్లాక్మెయిల్ చేస్తున్నాను. నువ్వు నాతో పండుకుంటానే ఫొటోస్ అన్నీ డిలీట్ చేస్తా అని ఇష్టం వచ్చినట్టు చెప్తుండన్నా.
మీ ఫొటోస్ అబ్బాయి దగ్గరికి ఎట్ట వెళ్ళాయి?
అంటే ఇట్లా బ్లాక్మెయిల్ చేసి చేస్తుండన్నా. నువ్వు నాతో ఒక గంట పండుకుంటేనే చేస్తా అని చెప్తున్నా. బట్టలు లేకుండానే చేసిండన్నా. మా అమ్మోళ్ళకి తెలిస్తే నన్ను చంపుతారన్నా. ప్లీజ్ అన్న, ఎట్లయినా హెల్ప్ చేయన్నా ప్లీజ్.
ఇప్పుడు నుంచి చెప్తున్నాడు?
వన్ వా ఒక వారం అయిందన్నా.
వారం నుంచి చెప్తా ఉన్నాడు.
అవునన్నా.
నువ్వేం చేస్తామంటే అబ్బాయికి మంచిగానే అనిపించి మీ రూమ్కి రప్పించు. కెమెరా ఫిక్స్ చేసిన బయట ఉంటా, వాడు వచ్చిన తర్వాత ఏం చేస్తాడు ఏందనేది తీసుకొని వాడు బొక్కలు అయితే తీస్తాం, ఓకేనా?
ఓకే అన్న. అన్న ఎట్లయినా ప్లీజ్ అన్న, ఇది ఒక హెల్ప్ చేయన్నా.
నేను చేస్తాను, మనం భయపడద్దు. వాడు మన రూమ్కి వచ్చిన తర్వాత మనం కెమెరా ఫిక్స్ చేసి ఏదైనా సాక్ష్యం వస్తే మనం ఏం చేయగలుగుతామమ్మా? సో అబ్బాయిని మనం ఇంటికి రప్పించేది ఆ బాధ్యత నీది. డౌట్ లేకుండా సరే నా ఫొటోస్ డిలీట్ చేయి, ఇంటికి రా ఇంటికి రా అని చెప్పేసి మంచిగా పిలిపించు. వచ్చిన తర్వాత నేను చూసుకుంటాను, ఓకేనా? నీకేం భయం లేదు, ఓకేనా?
డిలీట్ చేయాలంటే నీ నీ ఫొటోస్ అవి డిలీట్ చేస్తా, నీ ఫొటోస్ వీడియోస్ నేను డిలీట్ చేస్తా పక్కా.
మాట్లాడదాం ఫస్ట్, మాట్లాడదాం. ఇక్కడ నేను చేస్తా, ఇక్కడ నేను చేస్తా, నేను చేస్తా అంటున్నా.
నేను డిలీట్ చేస్తా అంటున్నా కదా, నేను డిలీట్ చేస్తా అంటున్నా కదా.
ఇప్పుడు నీకు అందుకే పిలిచాను కదా.
ఇప్పుడు అయితే ఇప్పుడు నీకు ఫోటో నీకు ఫోన్ ఇస్తే అవి డిలీట్ చేసిన తర్వాత నువ్వు ఏం చెప్తావు నాకు కూడా క్లారిటీ అర్థమైంది. అవి అన్నీ జరగవు. ఇక్కడికి వచ్చిన
ఫ్రెండ్ అని నీకు నమ్ముకొని ఉంటే ఇంతగా బ్లాక్మెయిల్ చేస్తావని అనుకోలే కదా.
నేను బ్లాక్మెయిల్ ఏడా చేస్తున్నా? నీకు బ్లాక్మెయిల్ చేశానా?
నువ్వు నాకు వాట్సాప్లో పంపుతున్నావు కదా ఫొటోస్.
నే
ఫొటోస్ పంపి నువ్వు కలుస్తానే డిలీట్ చేస్తా, లేదంటే డిలీట్ చేయను అంటున్నావు కదా.
అవును, నువ్వంటే నాకు ఇష్టము. అవును కరెక్ట్, అవును నువ్వంటే నాకు ఇష్టము.
మళ్ళీ ఇష్టమైతే మంచిగా మాట్లాడి మంచిగా మనం ఇద్దరం అండర్స్టాండింగ్గా మంచిగా ఉండా ఉంటే బాగుంటుంది కదా.
ఇప్పుడు నువ్వు ఎంత ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఎందుకు పిలిచినావు?
మళ్ళీ నువ్వు నాకు బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తున్నావు?
గంట గంట మాత్రమే, గంట మాత్రమే.
చెయ్యకు, నీ కాలు మోక్తా ప్లీజ్, నీ కాలు మోక్తా ప్లీజ్, వద్దు.
నువ్వు కథలు పడకు. నువ్వు ఇప్పుడు నువ్వు తీస్తావు, నేను తీయాలా చెప్పు.
అరే అరే ప్లీజ్ రా, అట్లా చెయ్యకు.
నాకు నాకు టైం అవుతుంది, వేరే దగ్గర పని ఉంది.
అమ్మ నాన్నలు ఇప్పుడు వస్తారు, భయం అవుతుంది.
నువ్వు ఎందుకు పిలిపించినావు? నువ్వు ఎందుకు పిలిచినావు?
నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు?
దాని కొరకు వచ్చినా కదా. నా టైం వేస్ట్ చేయకు, నా మైండ్ ఖరాబ్ అవుతుంది, నాకు అన్ని టైం వేస్ట్ చేయకు.
సరే పిలిచిన దానికే కానీ ఇక్కడ కూర్చో, ఏం కాదు కోసేపు.
లేకపోతే అన్ని మ్యారేజ్ కాదు ఏం కాదు, నీ జీవితం నాశనం అవుతుంది. నువ్వే ఆలోచించుకో అన్నీ, నువ్వు నువ్వు ఆలోచించుకో అన్నీ.
అరే అట్లా చెయ్యకురా ప్లీజ్ రా, అట్లా చెయ్యకు ప్లీజ్, అట్లా చెయ్యకు.
నేను నువ్వు నాకు ఇష్టం కాబట్టి
ఇష్టమైతే ఇష్టమైతే ఇంట్లో ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి, కానీ ఇట్లా నాకు బ్లాక్మెయిల్ చేయడం కరెక్టేనా అని బ్లాక్మెయిల్ చేసి ఇట్లా ఎందుకు ఇష్టం లేదు?
నే- నీకు మ్యారేజ్ చేసుకోవాలని నాకు ఇష్టం లేదు. ఏ
వాడుకొని వదిలేయాలంటే ఇష్టమా నీకు?
అవును, అదే అదే నా మైండ్ సెట్, అదే మైండ్ మైండ్ సెట్.
అది ఎట్లయితుంది నీ మైండ్ సెట్? ఇప్పుడు మా ఇంట్లో తెలిస్తే ఎంత, మా ఇంట్లో తెలిస్తే నిన్ను
ఇప్పుడు ఇప్పుడు వస్తావా రావా? అన్ని నేను అన్ని నాకు అన్ని సోది చెప్పకు, నేను వేరే పనికి వెళ్ళాలి, అవి సోది వద్దు.
ఇక్కడ కూర్చో ప్లీజ్. అరే ఎందుకు అలా చేస్తాను?
చెప్ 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 ఇప్పుడు నాకు టైం లేదు, ఒక ఐదు నిమిషాలు.
అరే ఫోన్ ఇవ్వు ఒకసారి
ఇప్పుడు నా దగ్గర ఫోన్ లేదు, నేను తీసుకురాలే. నేను చెప్పిన పని నువ్వు చేస్తే నీ ఫొటోస్ వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తా.
అంతా చేయడానికి.
నువ్వు ఎక్కువగా ఏమైనా మాట్లాడితే నువ్వే ఆలోచించుకో.
మాట్లాడుకోవడానికంటే నువ్వు ఫస్ట్ ఫోన్ ఇస్తే, అరే ఫోన్ ఒక్కసారి ఇయ్యు.
అవన్నీ కాదు, ఫోన్ నేను తీ- నేను ఫోన్ తీసుకురాలేదు.
అరే ఫోన్ తీసుకురాంది ఎట్లా మళ్ళీ?
అంటే ఇప్పుడు నీకు నీకు ఇప్పుడు నీకు ఫోన్ ఇస్తే అన్ని డిలీట్ చేసిన తర్వాత నేను వెళ్ళిపోవాలి అంతేనా? పిలిచినావు ఎందుకు పిలిచినా?
అరే నా ముంగల ఫొటోస్ డిలీట్ చేయి.
నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నువ్వు చెప్పినట్టు నేను వినడం కాదు.
అరే సరే వింటా నీ మాట, నేను దానికోసమే పిలిచిన.
చెప్పు మరి ఎందుకు ఎందుకు సతాయిస్తున్నావు?
కూర్చో ఇక్కడ, ఇక్కడ కూర్చో.
ఎందుకు సతాయిస్తున్నావు చెప్పు.
అరే ఎవరైనా వస్తారేమో భయం అవుతుంది, ప్లీజ్. ఆ వీడియో ఆ ఫొటోస్ డిలీట్ చేసి ప్లీజ్, ప్లీజ్.
అందుకే భయం అవుతుంది కదా, భయం అవుతుంది కదా. ఇప్పుడు నేను నేను చెప్పింది నువ్వు వింటే నేను వెళ్ళిపోతా కదా.
అరే చెప్పింది
నువ్వే అంటున్నావు కదా భయం అవుతుంది, ఎవరైనా వస్తే నువ్వే అంటున్నావు కదా భయం అవుతుందని.
మా అన్న వాళ్ళు మా అమ్మ నాన్న ఎవరైనా వస్తే భయం అవుతుంది, ప్లీజ్.
మరి భయం అయినప్పుడు నేను చెప్పి నేను నేను చెప్పింది నువ్వు చేసేస్తే
ఆ ఫొటోస్ డిలీట్ చేసి నా ముంగల. సరే చెప్పింది చేస్తా, అది డిలీట్ చేసేయచ్చు కదా ప్లీజ్.
ఇప్పుడు నేను డిలీట్ చేయను. నువ్వు వస్తున్నావా రారా? ఎందుకు పిలిపించినావు మరి? ఇప్పుడు నాకు వేరే వేరే దగ్గర పని ఉంది.
అరే ఓకే దానికోసమే పిలిపించి దానికోసమే పిలిపించిన ఫోన్ ఇవ్వచ్చు కదా ఫొటోస్ డిలీట్ చేసుకుంటా.
మరి దాని కొరకని నువ్వే అంటున్నావు కదా, మరి పా మరి ఎందుకు లేట్ ఎందుకు?
అలా ఫో ఫోన్ ఇవ్వాలా నాకు?
ఫోన్ ఎందుకు నీకు?
ఫోటో నా ముంగల ఫోటో డిలీట్ చేయి
నా మాట వినకపోతే నేను చెప్పేది విను.
ప్లీజ్. డిలీట్ చేసి అవి
నువ్వు ఎక్కువ మాట్లాడితే ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ గ్రూప్లో పెడతా, వైరల్ అయిపోతుంది.
ప్లీజ్. నా మ్యారేజ్ ఫిక్స్ అయింది, అట్లా చెయ్యకు, నా లైఫ్ స్పాయిల్ చేయకు.
తర్వాత నీ జీవితం ఇప్పుడు నేను ఏమంటున్నా, వన్ అవరే అంటున్నా, నీకు ఎక్కువ నీకు వేరే మాట కూడా అంటలే కదా.
నీ వన్ అవర్ గురించి నా లైఫ్ మొత్తం నాశనం అయిపోతుంది ప్లీజ్. ఆ ఫొటోస్ డిలీట్ చేసి, అరే ఆ ఫొటోస్ ఆ ఫొటోస్ వైరల్ చేసే,
ఏం నాశనం కాదు, నువ్వేం బయటకు చెప్తావా? ఇప్పుడు నేను చెప్ నువ్వేమైనా ఇప్పుడు నీకు చేసింది మొత్తం బయటికి వేరే వాళ్ళకి చెప్పుకుంటావా? నువ్వు ఏం ఎవరికి చెప్పుకో కదా, నీకే తెలుసు అది, నీకు తెలుసు నాకు తెలుసు. ఎందుకు భయం? భయం ఎందుకు?
ఆ ఫోటో ఆ ఫొటోస్ డిలీట్ చేసే ఫస్ట్ ఫస్ట్ ఆ ఫొటోస్ డిలీట్ చేసే.
భయం ఎందుకు నీకు? ఫోటో డిలీట్ చేస్తానే అంటున్నా కదా నేనేం, నా దగ్గర ఏం ఫొటోస్ ఉండవు.
ఇప్పుడు చెయ్యు,
ఇప్పుడు అన్ని కథలు పడకు.
ఇప్పుడు చెయ్యి నా ముంగల. అరే నా ముంగల చెయ్యి.
ఇప్పుడు వస్తున్నావా? నాకు టైం అవుతుంది, ఏ వెళ్తున్నా నేను, వెళ్తున్నా నేను వెళ్తున్నా మరి.
అరే ప్లీజ్ కూర్చో ఇక్కడ. అరే ప్లీజ్ ఇక్కడ కూర్చో, ఇక్కడ ప్లీజ్ ఇక్కడ కూర్చో. ఆ ఫొటోస్ డిలీట్ చేసే ప్లీజ్, అది చేయొచ్చు కదా ప్లీజ్.
అరే మరి చెప్పింది వినాలి కదా, మరి చెప్పింది వినాలి కదా.
ప్లీజ్ నీ కాలు మొక్కుతా ప్లీజ్, నా మ్యారేజ్ ఫిక్స్ అయింది, నా లైఫ్ చేయకు ప్లీజ్.
అన్ని సో అన్ని
ఆ ఫొటోస్ డిలీట్ చేసి ఫోన్
నీ స్పై నీ లైఫ్ నేను నీకు నీ లైఫ్ హ్యాపీగానే ఉంటుంది, నీ లైఫ్ ఏం ఇబ్బంది ఉండదు.
మళ్ళీ మళ్ళీ ఎందుకు
నేను చెప్పింది వన్ అవర్ నువ్వు కేటాయిస్తే తర్వాత నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ నేను చూసుకుంటా, అంతే.
అన్నీ సోది కొట్టకు, నాకు అన్నీ ఇష్టం లేదు.
ప్లీజ్ అదంటే నాకు భయము, కిస్ హగ్ చేసుకో కానీ ఇది చెయ్యకు ప్లీజ్.
కిస్ హగులు వందలు చేసిన అవి నాకు ఇష్టం లేవు, నాకు ఒకటే కావాలి, అది చెప్పు నాకు.
ప్లీజ్.
అన్ని డిస్కషన్ అన్నీ వద్దు నాకు, అవి అన్ని డిస్కషన్ నాకు అనవసరం.
సరే ఆ ఫొటోస్ ఆ ఫొటోస్ సరే ఆ ఫో
నేను బయటికి వెళ్ళాలి ఇప్పుడు, నాకు వన్ అవర్లో వేరే వర్క్ ఉంది, అందుకే వన్ వన్ అవర్ వన్ వన్ అవర్లో వర్క్ అయిపోతుందని వచ్చిన.
అరే అమ్మ నాన్న వస్తారు, భయం అవుతుంది, ప్లీజ్ అవి చేసేయచ్చు కదా
ఎందుకు పిలిపించినావు మరి? సరే నేను వెళ్ళిపోతాను, నీ ఫొటోస్ వీడియోస్ వైరల్ అయిపోతుంది, నీ ఫొటోస్ వీడియోస్ వైరల్ అయిపోతుంది, నీ ఇష్టం అప్పుడు.
ప్లీజ్. అవి వీడియోస్ డిలీట్ చేసేయి ప్లీజ్. ప్లీజ్ అవి చేసేయి
అవి నేను అవి చేయాలంటే నువ్వు రావాలని నేను పది ఇప్పుడు ఇప్పుడు దాకా నేను పది ఇరవై సార్లు చెప్పి మళ్ళీ అదే మాట అవి చెప్తే నాకు తలనొప్పి వస్తుంది, నేను వెళ్ళిపోతాను మరి.
ప్లీజ్ అవి చేసేయచ్చు కదా,
వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలా నేను చెప్పింది నువ్వు చేస్తావా, అది ఒకటే చెప్పు, అన్ని డిస్కషన్ వద్దు.
చేస్తాను.
పా మరి. సరే తీ బట్టలు, సరే బట్టలు ఇప్పుడు నువ్వేమన్నావు కదా, చేస్తాను అన్నావు కదా.
అరే
ఏందా నా ఫోన్ పగలగొట్టేసినావు? ఇరవై ఐదు వేలు ఫోన్ అన్నా ఎవరు ఇప్పిస్తారన్నా?
ఏయ్ ఫోన్ పోతే పోయిందిరా, అమ్మాయి జీవితం రా.
అయ్యి జీవితం ఏం నాశనం చేసినా అడుగు, అడుగు ఒకసారి, నువ్వు అడుగు, అడుగు అన్నా.
పడుకుంటే ఎంతమంది చేసావు విధంగా? ఎంత
వారం రోజుల నుంచి ఫొటోస్ అన్నీ చూపించి నువ్వు నా దగ్గర పండుకుంటేనే డిలీట్ చేస్తా, లేదంటే డిలీట్ చేయను అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాను.
పెద్ద ఏం లేవన్నా ఫొటోస్,
ఫొటోస్ అయ్యేం ఫొటోస్ అయ్యే
ఫొటోస్ ఏం లేదన్నా. ఎందుకన్నా?
ఎట్లొచ్చాయి నీకు అవి? బొక్క దెంగలు దెంగతన దగ్గర నీ ఫొటోస్ అట్లా ఎట్టొచ్చాయి? దెంగద్దు చెప్పు, ఎట్టొచ్చాయి నీకు ఫొటోస్?
నేను కాలేజీకి వెళ్ళినప్పుడు తీసుకున్నా అన్న ఫొటోస్,
ఈ అమ్మాయి ఫొటోస్ నీకు ఆ విధంగా ఎట్లా చేసావు నువ్వు అది చెప్పు.
ఎడిటింగ్ చేసిన అన్న మొత్తం.
ఎడిటింగ్ చేస్తావురా? ఎడిటింగ్ చేస్తే అమ్మాయి జీవితం ఏం కావాలా? అమ్మాయి జీవితం ఏం కావాలరన్నా అడిగింది చెప్పు.
నేనే నేనే మా వాట్సాప్లో అవి షేర్ చేయలే అన్న, వీడియో ఏం షేర్ కాలేదు ఫొటోస్
ఏయ్ నువ్వు ఇక్కడికి వచ్చింది దేనికి ఇప్పుడు? ఆ అమ్మాయిని ఏం చేయాలని వచ్చినావు? ఏమేం చేశాడమ్మా వచ్చాడు?
రూమ్లోకి వచ్చి ఆ ఫొటోస్ అన్ని చూపించి ఇగో నువ్వు నాతో పండుకోకుంటే ఈ ఫొటోస్ అన్ని అని చెప్పి చాలా చాలా భయపెట్టించిండు అన్న అన్ని.
పడుకోవాలి నీతో?
అవన్నీ చెప్పలే అన్న, అబద్ధం చెప్తుంది మొత్తం.
పెద్ద లెంజ కొడుకు అన్న
నువ్వు చెప్తావని కెమెరా ఫిక్స్ చేసాను.
నేను చేయలే అన్న, అవన్నీ అబద్ధం చెప్తుంది అన్న, అబద్ధం చెప్తుంది మొత్తం అన్న.
ఏం చేయలేదు. ఏయ్ నాకు చంపేస్తా, నాకు బూతులు ఏం అబద్ధం నా
సారీ అన్న, అది ఏం లేదా అన్న, సారీ అన్న, సారీ
నువ్వు నా.
అంత లేదు, సారీ లేదు గీరీ లేవు పద.
అన్న, అవి ఏం లేదన్న, వీడియో డిలీట్ చేయండి అన్న అవన్నీ.
డీలే నువ్వు ఇప్పుడు దాకా అడుక్కునేది అమ్మాయి అమ్మాయి అడుక్కుని చేసావా?
అన్న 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 నేను చెప్పేది వినన్న అన్ని.
చెప్పు, చెప్పురా, ఏం చెప్తావు చెప్పరా.
అన్న మా ఫ్రెండ్ చెప్తే అన్నీ చేసిన అన్న అవన్నీ.
ఏ ఓడొచ్చాడు ఎడికే? రే కొట్ట
వాడు కాదు, వాడు అన్నీ ఇలాగే చేస్తాడు అన్న వాడు కూడా.
వాడు చేస్తే వాడు చేస్తే అమ్మాయి ఏమన్నా చూసి చచ్చుంటుంది, ఎవరు బాధ్యత?
నువ్వు కూడా నువ్వు కూడా నువ్వు కూడా ఒకసారి చేయాలా అని చెప్తే నేను వాడే పంపిండు నా ఫొటోస్ కూడా.
ఏ ఎవరు ఫోటోలు?
నేను నా ఈ అమ్మాయి ఫోటో వాడే పంపిండు అన్న, నా నా ఫోన్లో ఉంటే నేను అలా చూపించిన అన్న మొత్తం.
ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి ఫోటోలు వాడికి పంపించావా మళ్ళీ?
వేరే వాళ్ళకి ఎవరికి పంపలే అన్న, మా ఫ్రెండ్ దగ్గరనే ఉన్నాయి. అతను నా ఫోన్కి పంపించి నా వాట్సాప్కి పంపించిన
వాడు ఒరిజినల్ ఫోటోలు పంపిస్తే చేస్తావు చేస్తారు నువ్వు ఎందుకే చేస్తావు?
అన్న. అన్న
ఆ ప్లేస్లో నీ అక్క నీ చెల్లిని ఎవరైనా చేస్తే ఒప్పుకుంటావు నువ్వు?
అలా చేయను అన్న, ఒప్పుకోను అన్న.
ఇప్పుడు మాత్రం ఆ అమ్మాయి జీవితం ఏం కావాలి, ఏమన్నా చేసుకుంటుంది, ఎవరు బాధ్యత?
ఆ అమ్మాయి ఇష్టం ఉంటే అలా చేసిన అన్న, అంటే
ఇష్టం ఉంటే లవ్ చేస్తారు, లవ్ చేస్తారు, ఇట్లా బ్లాక్మెయిల్ చేయరు.
ఇంకోసారి చేయను అన్న, సారీ అన్న, ఒక్కసారికి వదిలిపెట్టండి.
ఇంకొకసారి లేదు ఏమీ లేదు, ఇంకొకసారి లేదు ఏం లేదు. రామ్మ రామ్మ నువ్వు So hi friends, చూసారు కదా వీడియో అయితే. దీంట్లో అబ్బాయిది ఎంత మాత్రం తప్పు ఉందో నైంటీ పర్సెంట్ అమ్మాయి కూడా అదే ఉంది. ఎలా అంటే ఈ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్తో అంటే వాళ్ళ లవర్తో కలిసి రూమ్కి వెళ్ళడం, ఆ పిక్స్ తీసుకోవడం, ఆడ ఎంజాయ్ చేయడం వల్ల ఆ పిక్స్ అనేటివి ఇప్పుడు వాళ్ళిద్దరికి బ్రేకప్ అవడం వల్ల ఈ ఫ్రెండ్ ద్వారా ఈ ఫొటోస్ అనేవి బయట వచ్చాయన్నమాట. సో ఇంకా అమ్మాయి ఇంట్లో చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేక ఫైనల్గా నన్ను వచ్చి కలిసింది. సో నాకు ఇంకా తెలిసినా కూడా ఇంకా అమ్మాయి ఇంకా ఏమన్నా చేసుకుంటుందని సాయం అయితే చేయాల్సి వచ్చింది. సో ఫైనల్గా అబ్బాయిని స్టేషన్కి తీసుకెళ్ళి ఎంక్వైరీ చేసిన తర్వాత నిజాలు అయితే బయట వచ్చాయన్నమాట. అసలు ఈ అమ్మాయికి సాయం చేయాలనుకోలేదు అమ్మాయి చెప్పిన నిజాలు చూసి. సో ఇంకా అమ్మాయి జీవితం కాదు ప్రాణం కాపాడదామని ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, దయచేసి అబ్బాయిలు కాదు అమ్మాయిలకైతే ఒకటి చెప్తున్నాను, మీరేసే ముందడుగు మీ జీవితానికి రిస్క్లో అయితే పడేసే విధంగా అయితే చూసుకోకండి దయచేసి. So thank you so much friends. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుంటారని అనుకుంటున్నాను friends. Thank you so much.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.